హలో, నేను cs rao. JP Morgan అది ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ఆర్థిక పరిస్థితుల్ని అంచనా వేయటంలో నిష్ణాతులైనటువంటి వాళ్ళు ఆ కంపెనీలో ఉంటారు. అది వేసేటువంటి అంచనా దాదాపుగా కరెక్ట్ అవుతుంది. ఇప్పుడు తాజాగా జేపీ మోర్గాన్ ఏం చెప్తుందని అంటే, ఆర్థిక మాంద్యం, ప్రపంచం ఆర్థిక మాంద్యంలోకి వెళ్ళడానికి 60% అవకాశం ఉంది అని అంటున్నారు. ఇటీవల వరకు కూడా కంపెనీ ఏం చెప్పిందంటే 40% మాత్రమే చెప్పింది. ఇప్పుడు దాన్ని 60%కి తీసుకెళ్ళింది. అంటే 60%, 60% ప్రపంచం ఆర్థిక మాంద్యంలోకి వెళ్ళడానికి అవకాశం ఉంది అని చెప్పి చెప్తుంది. దానికి కారణం, మండే రోజున స్టాక్ మార్కెట్ ప్రారంభంగా కాగానే వితిన్ సెకండ్స్లో కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోయాయి. ఒక్క సెకండ్లో 20 లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోయింది సంపద. దీని కారణంగానే ఇప్పుడు జేపీ మోర్గాన్ చాలా క్లియర్గా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో అధ్యయనం చేసిన తర్వాత ట్రంప్ అమెరికా అధ్యక్షుని హోదాలో చేసినటువంటి రెసిప్రోకల్ ట్యాక్స్ నిర్ణయం ఏదైతే ఉందో అది ప్రపంచాన్ని అతలాకుతలం చేస్తుంది, ఆర్థిక మాంద్యంలోకి నెట్టేస్తుంది. ఆ ఆర్థిక మాంద్యం వస్తుందా రాదా అని అంచనా వేయడానికి 60% ఛాన్స్ ఉందని చెప్తున్నారు. 60% ఛాన్స్ ఉంది అని చెప్పి, అంటే ఆర్థిక మాంద్యం రావడానికి అవకాశాలు వారం వారం పెరుగుతూ ఉన్నాయి. గత వారం జేపీ మోర్గాన్ చెప్పింది 40% అంచనా వేసింది, 40% వరకు ఉంది ఛాన్స్ అని, అంటే రావచ్చు రాకపోవచ్చు అన్నట్టుగా ఉంది. కానీ ఇప్పుడు 60% ఛాన్స్ ఉందని చెప్తుంది, ప్రాబబిలిటీ సంభావ్యత 60% ఉందని చెప్తుంది. అంటే ప్రపంచం ఆర్థిక మాంద్యంలోకి నానాటికి వెళ్ళిపోతుంది అనేటువంటి డేంజర్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇంకోటి ఏందో తెలుసా, ఇప్పుడు ఆల్రెడీ స్టాక్ మార్కెట్లో నెట్జర్లు ఆరెంజ్ వార్నింగ్ ఇస్తూ ఉన్నాయి, orange warning, next red warning ఉంది అని అర్థం. సో కాబట్టి జేపీ మోర్గాన్ చెప్పేదాన్ని మనం క్రైటీరియాగా తీసుకోవాల్సిందే. అతలాకుతలం అయిపోతున్నాయి దేశాలు. దాదాపు ప్రపంచంలో ఉండేటువంటి 90 దేశాలు అసలు పూర్తి స్థాయిలో కొన్ని లక్షల కోట్ల రూపాయల సంపదని మండే రోజు కోల్పోయాయి. అందుకే జేపీ మోర్గాన్ ఆర్థిక మాంద్యంలోకి వెళ్ళబోతున్నాము ట్రంప్ తీసుకుంటున్నటువంటి తెంగరి నిర్ణయాల కారణంగా అని చెప్పి చెప్తూ ఉన్నారు. ట్రంప్ మాత్రం ఇప్పటికీ తాను కరెక్టే, తాను సరైన నిర్ణయం తీసుకున్నాను, ఇవన్నీ కూడా బాలరిష్టాలు, రాబోయేటువంటి రోజుల్లో ఫస్ట్ అమెరికా అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఫస్ట్ అమెరికా నినాదం, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనేది సాధ్యమేనో అని చెప్పి ఇప్పటికీ కూడా చెప్తూ ఉన్నారు. అమెరికా వ్యాప్తంగా హ్యాండ్స్ ఆఫ్ పేరుతోటి ఆయన మీద నిరసనలు వ్యక్తం అవుతున్నాయి. కానీ ఆయన మాత్రం అదే స్టాండ్లో ఉన్నారు. తాను తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్టే అనేటువంటి ఒపీనియన్ తోటే ఉన్నారు. అమెరికాలో ఉండేటువంటి 50 రాష్ట్రాల్లో నిరసన వ్యక్తం అవుతుంది ఆయన మీద. కానీ ఆయన మాత్రం అమెరికా నెంబర్ 1 కాబోతుంది, అగ్రరాజ్యం యొక్క పవర్ ఏంటో తెలియజేస్తున్నాము ప్రపంచానికి అని చెప్పి ఆయన భావిస్తున్నారు. స్టాక్ మార్కెట్ అమెరికాలో స్టార్ట్ అయిన తర్వాత మార్కెట్ జస్ట్ ఒక్క సెకండ్లో 20 లక్షల కోట్ల సంపద పోయింది అని అంటే అది మామూలు విషయం కాదు. అందుకే ఇప్పుడు మొత్తం అమెరికా వైపు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ మనం చూద్దాము. దీన్ని క్లోజప్లో మీరు కూడా మీకు కూడా నేను చదివి వినిపిస్తాను. ఏంటి అసలు సెకండ్లో 20 లక్షల కోట్ల రూపాయలు ఫట్ అని ఎగిరిపోయింది. సెకండ్లో 20 లక్షల కోట్లు అంటే మామూలు విషయం కాదు కదా. సో అది ఏంటి అనేది నేను మీకు చదివి వినిపిస్తాను. ఇదిగోండి చూడండి లేటెస్ట్ న్యూస్. ఒక సెకండ్లోనే చూడు, ట్రంప్ టారిఫ్ బాంబుతో నెలకొన్న మాంద్యం భయాలు, ప్రపంచ వాణిజ్య ఆందోళనలు భారత స్టాక్ మార్కెట్లను ముంచేశాయి. కనీవిని ఎరుగని రీతిలో దేశీయ సూచీలు కుప్పకూలాయి. కేవలం 10 సెకండ్ల వ్యవధిలోనే మదుపర్ల సంపద ఏకంగా 20 లక్షల కోట్ల మేర అయింది. 10 సెకండ్లో, 10 సెకండ్స్లో 20 లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోయింది. మార్కెట్ల పతనం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. 10 సెకండ్లో కన్ను మూసి కన్ను తెరిచే లోపల, 10 సార్లు కన్ను మూసి కన్ను తెరిచే లోపల మీకు 20 లక్షల కోట్ల రూపాయల సంపద పోయిందంటే ఎంత డేంజర్లో మనం ఉన్నామో అర్థం చేసుకోవచ్చు. భారత స్టాక్ మార్కెట్ ఎంత డేంజర్లో ఉందో because Trump తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా. సో ట్రేడింగ్ ఆరంభంలో సెన్సెక్స్ 3,939.68 పాయింట్లు కుంగింది. అంటే గతం కంటే కూడా 5.22% తగ్గింది. ఆ సమయంలో బిఎస్ఈ నమోదిత కంపెనీల మార్కెట్ విలువ 20,16,293.5 కోట్లు తగ్గి ఇది 3,83,18,592.9 కోట్లకు చేరింది. BSE mid cap, small cap సూచీలు 10% మేర కుంగాయి. మార్కెట్ అస్థిరతను సూచించే విక్స్ ఇండెక్స్ ఏకంగా 57% పెరిగింది. ఇదే మనం జేపీ మోర్గాన్ చెప్పిందే, ఇది కూడా చెప్తోంది. ఎందుకు మార్కెట్ పతనం అయిందని చెప్పుకుంటే ట్రంప్ టారిఫ్ల దెబ్బతో ప్రపంచవ్యాప్తంగా అనేక మార్కెట్లపై తీవ్ర ప్రభావం పడింది. సోమవారం ఆసియా, ఐరోపా సూచీలు భారీ నష్టాలు సూచిస్తున్నాయి. జపాన్ నిక్కీ 7% మేర నష్టాల్లో ఉంది. గత వారంలో అమెరికా మార్కెట్లు కూడా భారీగా కుదిలాయి. సోమవారం కూడా వాల్ స్ట్రీట్లో తీవ్ర నష్టాలు తప్పవని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ట్రంప్ టారిఫ్లతో ద్రవ్యోల్బణం పెరిగి కార్పొరేట్ లాభాలు తగ్గొచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇది వినియోగదారుల సెంటిమెంట్పై ప్రతికూల ప్రభావం చూపొచ్చు. ఫలితంగా ఆర్థిక వృద్ధి నెమ్మదించే అవకాశాలు ఉన్నాయి. దీంతో మాంద్యం భయాలు నెలకొన్నాయి. అమెరికాతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం నెలకొనే అవకాశాలను జేపీ మోర్గాన్ 40% నుంచి 60%కి పెంచింది. కేవలం ఒక వారంలోనే అది పెంచింది. ఇప్పటికే 180 దేశాలకి, 150కి పైగా దేశాల నుంచి ట్రంప్ సర్కార్ బేస్ టారిఫ్ అయిన 10% సుంకాలను వసూలు చేస్తుంది. వాణిజ్య లోటు పరిష్కారం అయ్యే వరకు సుంకాలపై వెనక్కి తగ్గేది లేదని అమెరికా అధ్యక్షుడు మరోసారి స్పష్టం చేశారు. సో వాణిజ్య లోటు తగ్గేంత వరకు కూడా ఈ దేశాల మీద 10% సుంకాలను విధిస్తానని చెప్పి ఇప్పటికి కూడా చెబుతున్నారు. దీంతో మదుపర్లలో ఆందోళన నెలకొంది. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అనిశ్చితుల నేపథ్యంలో ఏప్రిల్లో ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను ఉపసంహరించుకుంటున్నారు. గత నెలలో ఈ నెలలో ఇప్పటి వరకు 13,730 కోట్ల విలువైన ఈక్విటీలను ఎఫ్పిఐలు విక్రయించారు. ట్రంప్ యంత్రాంగంతో భారత్ డీల్ కుదుర్చుకోకపోతే ఈ అమ్మకాలు మరింత ఎక్కువగా ఉండవచ్చని హెచ్చరిస్తున్నారు. ఈ నెలలో కంపెనీలు దిగ్గజ త్రైమాసిక ఫలితాలను ప్రకటించనున్నాయి. దీనికి తోడు ఆర్బీఐ ద్రవ్య పరపతి విధానం సమీక్ష కూడా ప్రారంభమైంది. ఏప్రిల్ 9న ఆర్బీఐ తమ నిర్ణయాలను వెల్లడించింది. ఈ పరిణామాలపై దృష్టి పెట్టిన మదుపరులు విక్రయాలకు మొగ్గు చూపారు. దీంతో మార్కెట్లు బేరుమన్నాయి. సో 10 సెకండ్లో 20 లక్షల కోట్ల రూపాయలు పోయింది. సో ఇది లేటెస్ట్ సిచ్యువేషను ఉంది. ఏది భారతదేశంలో 20 లక్షల కోట్ల రూపాయలు వాషౌట్ 10 సెకండ్లో. నరేంద్ర మోడీ ప్రభుత్వానికి, భారత ప్రభుత్వానికి ఇది ఒక పెద్ద కుదుపు అనుకోవాలి. సో ఇది మళ్ళీ రీగైన్ అవుతుందనంటే ట్రంప్ ఇప్పట్లో నేను టారిఫ్లను సవరించనని చెప్తున్నారు. ఖచ్చితంగా వాణిజ్య లోటు మొత్తం పూర్తిగా పోయేంత వరకు కూడా దీన్ని కొనసాగిస్తానని చెప్తున్నాడంటే ఇంకా రాబోయేటువంటి రోజుల్లో స్టాక్ మార్కెట్ అంటే సంపద మరింత పతనం, మరింత నష్టపోయేటువంటి అవకాశాలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇన్వెస్టర్లు నిజంగా కూడా అమ్ముకొని బయటపడదామని చూస్తుంటారు సేఫ్ సైడ్గా. సో అమ్మకాల ఒత్తిడి కారణంగా 10 సెకండ్ల 20 లక్షల కోట్ల రూపాయలు భారత సంపద, భారత్లో ఇన్వెస్ట్ చేసినటువంటి ఇన్వెస్టర్ల సంపద దాదాపుగా ఇది భారత ప్రభుత్వానికి సంబంధించిన ఇష్యూ. మోడీ ఖాతాల నుంచి ఒక 20 లక్షల కోట్ల రూపాయలు ఎగిరిపోయిందని చెప్పి చెప్పుకోవచ్చు. Thank you.